ఘనంగా శ్రీ సాయినాథ్ స్కూల్ వార్షికోత్సవ వేడుకలు. నెల్లూరు శ్రీ సాయినాథ్ స్కూల్ ఇరవై రెండవ వార్షికోత్సవ వేడుకలను నెల్లూరు నగరంలోని టౌన్ హాల్లో శనివారం ఘనంగా నిర్వహించారు. ఈ వార్షికోత్సవ వేడుకలకు ముఖ్య అతిథులుగా కృష్ణ, అన్వర్ బాషా హాజరయ్యారు. ఈ సందర్భంగా సాయినాథ్ స్కూల్ కరస్పాండెంట్ మాట్లాడుతూ,
గ్రూప్ టూ ఇది నేను చెప్పేది అర్థం చేసుకోండి. ఐఐటి ఐఐటి అనుకోకండి, చాలా ఉద్యోగాలు ఉన్నాయి. భారతదేశంలో అనేక రకాల ఉద్యోగాలు ఉన్నాయి. ఒక ఐఐటి మ్యాథ్సేనా? ఈ ఉద్యోగాలు లేవా? టెక్స్ట్ బుక్ రీడింగ్ చేయండి. ఇంటర్మీడియట్లో ఐఐటి అతని ఇష్ట ప్రకారం ఏది కావాలో అతన్ని సెలెక్ట్ చేసుకోండి. ఆరో తరగతిలో మీరు డిసైడ్ చేయబాకండి. పిల్లవాడి ఇష్ట ఇష్టాలు జరగాలి. అదే ఈ రోజున జపాన్, దక్షిణ కొరియా, ఇజ్రాయిల్ ఈ దేశాల్లో.
ఉమామహేశ్వరరావు అండి, ఆ, స్టూడెంట్ రోషిని వాళ్ళ ఫాదర్ని. సో లాస్ట్ ఇయర్ అంటే two thousand twenty four twenty five సంవత్సరానికి గాను శ్రీ సాయినాథ స్కూల్కి సంబంధించి మా పాప టెన్త్ పాస్ అయింది. సో హైయెస్ట్ మార్క్స్, మేమైతే అన్ని మార్క్స్ వస్తాయని చెప్పి మేము అనుకోలేదు. యాక్చువల్గా ఇంకా హెల్త్ ఇష్యూ వచ్చింది. హెల్త్ ఇష్యూ వచ్చి స్టడీస్ పరంగా కూడా ఆ, కొద్దిగా పక్కన పెట్టేద్దాం అనుకున్న సిచ్యువేషన్లో నుంచి కొద్దిగా మళ్ళీ హెల్త్ పుంజుకొని, ఆ, సార్ వాళ్ళు ఇచ్చిన గైడెన్స్, కరస్పాండెంట్ గారు ఇచ్చిన కోఆపరేషను, ఇదంతటిని బేస్ చేసుకొని మా పాప ఫైవ్ నైంటీ వన్ మార్క్స్తో మంచి స్కోర్ని ఇవ్వడం జరిగింది.
Uh, I'm very happy to be a part of Sri Sainath School. In Eno School, I have worked in so many schools, but I have not seen a school with such a homely atmosphere. Here, uh, the correspondent, he doesn't uh, have, uh, like to say, uh, he is not a commercial person. He has certain values, life values. So, students he study here are very much rich and they are coming out with rich family values, life values. So apart from education, we are conducting recreation part, like as uh, the proverb said, all work and no play makes John a dull boy. Every month, children are taken to the children's park for a kind of recreation. And uh, every trimester, they are taken to field trips to enhance their knowledges. In order to say about the science lab, I have been uh, in, in most of the corporate sectors in Nellore, but I have not seen such a equipped uh, science lab in Nellore. We have all the modules which are related to biology, all the physics instruments which are related, and every week students are engaged with any kind of exper- uh, experiment to be performed. So we have, uh, I'm really uh, very happy to be a, a part of Sri Sainath School. Thank you.
Sainath school చెప్పాలంటే అసలు చాలా పిల్లలకి ఎన్- మన ఇంట్లో ఎంత ఫ్రీగా ఉంటారండి, స్కూల్లో కూడా అంతే ఫ్రీగా, అంతే హ్యాపీగా ఉంటారు. ఎటువంటి ప్రెజర్ లేకుండా. ఈ రోజు స్కూల్స్ లో చూస్తున్నారు, బట్టి కొట్టించడం పిల్లల చేత ర్యాంక్స్ కోసం వాళ్ళు చాలా ప్రెజర్ చేస్తున్నారు. కానీ ఇక్కడ అలాంటిది ఏం లేదండి. ర్యాంక్స్ కన్నా వాళ్ళు ఎంత నాలెడ్జ్ నేర్చుకుంటున్నారు, నాలెడ్జ్ ఎంత వాళ్ళకి వస్తుంది అనేది ఇక్కడ ఇంపార్టెంట్ గా చూస్తారు. ఎటువంటి ప్రెజర్ ఇవ్వరు పిల్లలకి. చాలా స్టాఫ్ కూడా చాలా ఎక్సలెంట్ స్టాఫ్ అండి. చెప్పాలంటే సీనియర్ సీనియర్ స్టాఫ్ ని తీసుకొని వస్తారు సారు.
ఇవాళ శ్రీ సాయినాథ్ స్కూల్లో twenty second annual day celebrations జరుపుకుంటున్నాము. ఆ ఈ యాన్యువల్ డే ఎందుకు జరుపుకుంటున్నాము అంటే, కేవలం పిల్లలకి చదువు ఒక్కటే ప్రాముఖ్యత కాకుండా ఆ ఇలా కల్చరల్ యాక్టివిటీస్ లో కూడా పిల్లలు యాక్టివ్ గా పార్టిసిపేట్ చేసి స్టేజ్ ఫియర్ అనేది పోవాలి అనే ఉద్దేశంతో మేము ఇలా యాన్యువల్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నాము.
నా పేరు రోష్ని. నేను శ్రీ సాయినాథ్ స్కూల్లో చదువుకున్నాను. నేను ఈ స్కూల్ నుంచి టెన్త్ క్లాస్ లో ఫైవ్ నైన్టీ మార్క్స్ తో బయటికి వెళ్ళాను. దీనికి నేను చాలా సంతోషపడుతున్నాను. ఇ- ఇదంతా క్రెడిట్ మా టీచర్స్ కి, మా కరెస్పాండెంట్ సార్కి, మా ప్రిన్సిపల్స్ కి ఇ- ఇవ్వాలి.
అందరికీ నమస్కారం. నా పేరు నేత్ర. నేను శ్రీ సాయినాథ్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూట్ లో నా టెన్త్ క్లాస్ కంప్లీట్ చేశాను, five eighty six out of six hundred marks తో. నేను శ్రీ సాయినాథ్ స్కూల్లో నా సెకండ్ క్లాస్ నుంచి చదువుతున్నాను. నేను ఎటువంటి ప్రెషర్ లేకుండా చదివాను. మనం మిగతా స్కూల్స్ తో పోల్చుకుంటే ఇక్కడ ప్రెషర్ చాలా తక్కువ, ఇంకా అసలు లేదు pressure. We enjoy joyful environment here. Staff, teachers అందరు ఎక్సలెంట్ ఇక్కడ. సో ఇప్పుడు నేను వేరే కాలేజ్లో ఐఐటి చదువుతున్నాను. అక్కడ I mean top ten. This all because of good foundation my Sri Sainath School. Thank you.